రాఘవేంద్రరావు గారు, దాసరి నారాయణరావు గారు వీళ్ళిద్దరి పేర్లు వినిపిస్తాయి అన్నమాట.
అవునండి.
కానీ వీళ్ళిద్దరి మధ్యలో ఒక వ్యక్తి ఉన్నారు, కోడి రామకృష్ణ గారు. ఆయన వంద సినిమాలు చేశారు. వీళ్ళిద్దరూ ఎలాంటి సి- హిట్లు ఇచ్చారో అంతే స్థాయి హిట్లు ఇచ్చారు. వీళ్ళిద్దరి నీడ వల్ల కోడి రామకృష్ణ గారికి రావాల్సినంత పేరు రాకుండా పోయిందా?
అదైతే చాలామంది అంటారండి, అది కూడా కొంతవరకు వాస్తవం. అంటే వాళ్ళ నీడని కాదండి, వాళ్ళ నీడ అనేది
ఉమ్. అంటే వాళ్ళిద్దరి నీడ చాలా పెద్దదైపోయింది ఇండస్ట్రీ.
అవునవును, వాళ్ళు వాళ్ళు మరి నిజంగానే లెజెండ్స్ కదండి. ఇప్పుడు మా గురువు గారి కంటే కూడా వాళ్ళు చాలా ముందు నుంచి వాళ్ళు చాలా పెద్ద లెజెండ్స్ కదా, ఆ తర్వాత జనరేషన్ కదండి ఆయన.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
కాబట్టి దాసరి గారి శిష్యుడే కదా ఆయన.
ఆయన శిష్యుడే కదా దాసరి గారి శిష్యుడే కదా. ఆ, ఉమ్,
కాబట్టి కాకపోతే మా గురువు గారు కూడా ఆయన గురువుకు తగ్గ శిష్యుడే ఈయన.
ఉమ్, కరెక్ట్.
ఆయనకి అంటే ఆయనకు ముందు నుంచి కూడా దాన్ని ఆ ప్రొజెక్ట్ చేసుకోవడము లేకపోతే దాన్ని అవన్నీ ఆయనకి లేదండి.
ఉమ్,
సినిమాలు చేసేయడం అంతే, సినిమాలు చేసేయడమే.
ఉమ్,
తర్వాత ఆయన ఎప్పుడూ కూడా నేను ఇంత హిట్స్ ఇచ్చానో లేకపోతే నేను ఇంత గొప్ప దర్శకుడినో అనే ఒక్కసారి కూడా ఆయన అనుకున్నది కానీ, ఎప్పుడు ఆయన గొప్పతనం గురించి చెప్పుకోవడం కానీ అది ఎప్పుడు లేదండి.
ఉమ్, సార్.
ఆయన ఎప్పుడు చాలా సామాన్యంగా అందరితోటి మామూలుగా ఉండేవారు.
ఉమ్,
మీకు ఆయనతో ఒక రెండు రోజులు ట్రావెల్ చేస్తే ఆ టైంలో వాళ్ళందరికీ అనిపిస్తుంది అనమాట, ఈయన వంద సినిమాలు చేసిన డైరెక్టర్, ఈయనేంటి ఇంత సాధారణంగా మాట్లాడుతున్నారు, ఇంత సాధారణంగా ఉన్నారు అనిపిస్తుంది.
ఉమ్,
అంత మామూలు పర్సన్ అండి ఆయన.
సార్.
అయితే ఏంటంటే ఇండస్ట్రీ పరంగా అయితే ఆయనకి దక్కాల్సినంత గౌరవం మాత్రం రాలేదేమో అనేది నా అభిప్రాయం కూడా హండ్రెడ్ పర్సెంట్ అండి.
కదా.
ఎందుకంటే నేను ఎన్నోసార్లు చెప్పానండి, ఇప్పుడు కూడా చెప్తున్నాను, నా వయసుకి నా అనుభవానికి సినిమా ఇండస్ట్రీలో నేను అసిస్టెంట్ డైరెక్టర్ గారి నుంచి ఇప్పుడు యాక్టర్గా నా ప్రయాణంలో అంతటి టాలెంట్ ఉన్న వ్యక్తిని నేను మరొకరిని చూడలేదండి.
బా
ఇక ముందు చూస్తానో లేదో నాకు తెలియదు, ఈ రోజు వరకు నేను చూడలేదు.
సార్.
ఏది మీకు ఏ విషయంలోనైనా ఆ సినిమాకి సంబంధించిన విషయాల్లో
ఉమ్. సార్ నాకు తెలిసిన ఇంకో విషయం ఏంటంటే సార్, తెలిసిన మీన్స్ ఏంటంటే అక్కడ ఇక్కడ ఇనిందే, నాకు ప్రాక్టికల్గా నాకు అంత ఏజ్ లేదు కాబట్టి నాకు ఇది కరెక్టో కాదో మీరు చెప్పండి. ఆయనకి ఫస్ట్ అవకాశం ఇచ్చింది ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య. అవకాశం ఇవ్వడం మీన్స్ అంటే అది మ్యూచువల్గా వచ్చి ఉండొచ్చు. చిరంజీవి గారితో మొదటి సినిమా చేశారు. బట్ తర్వాత కాలంలో చిరంజీవి గారితో ఒక గ్యాప్ వచ్చేసింది. ఆ గ్యాప్ రావడంతో కోడి రామకృష్ణ గారు బాలకృష్ణ దగ్గర ఎక్కువ సినిమాలు చేసి ఆయనకి బ్లాక్ బస్టర్స్ ఇచ్చారు. సో ఇక్కడ ఒక అసోసియేషన్ ఏర్పడిపోయింది చిరంజీవి గారికి కోడి రామకృష్ణ గారికి. తర్వాత ఆ గ్యాప్ అలా చాలా రోజులు మెయింటైన్ అయ్యింది అని ఒక టాక్ ఉంది. నిజమా అబద్ధం
అది మనకు తెలియదండి యాక్చువల్గా. కాకపోతే నేను చూసింది కూడా చెప్తాను.
సార్?
వాళ్ళు అంతకుముందు ఆ రిక్షావాడు, దానికి ముందు సింహపురి సింహం ఏవో వరుసగా ఐదు సినిమాలు చేశారు. దాని తర్వాత గ్యాప్ వచ్చింది కదండి.
సార్.
ఆ గ్యాప్లో కూడా ఎక్కడైనా అవన్నీ కూడా నేను ఇండస్ట్రీకి రాకముందు చేసిన సినిమాలు అవన్నీ కదా.
హ్మ్. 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 హ్మ్.
మేము కూడా అనుకునేవాళ్ళం, గురుగారు చిరంజీవి గారితో ఒక సినిమా చేస్తే బాగుంటుంది బాగుంటుంది అనేది అనుకుంటాం కదా జనరల్గా.
సార్.
ఆ టైంలో వాళ్ళకి మరి అంత విభేదాలు అవి ఏమన్నా ఉండుంటే, ఇప్పుడు ఒకసారి శివాజీ గార్డెన్స్లో షూటింగ్ చేస్తున్నాం, కృష్ణ గారు మీద సాంగ్ సాంగ్ ఏదో చేస్తున్నాము.
సార్.
పక్కన చిరంజీవి గారిది ఎక్కువ బండి ఎక్కువ మామ ఎక్కి ఇలా ఆ సాంగ్ జరుగుతూ ఉంది.
హ్మ్.
ఆయన వచ్చారు, చిరంజీవి గారు వచ్చారు ఇక్కడ ఈ లొకేషన్కి వచ్చి వెనక నుంచి గురువుగారు kodi rama krishna గారు కళ్ళు మూస్తే చూసే చాలా సరదాగా మాట్లాడుకున్నారు, చాలా సరదాగా అదంతా మేము చూసాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎప్పుడు కలిసినా బ్రహ్మాండంగా మాట్లాడుకోవడం అవన్నీ చూసాం.
సార్.
బట్ అంటే ఏదైనా మరి క్రియేటివ్ డిఫరెన్సెస్ ఏమన్నా ఉన్నాయేమో నాకు తెలియదు, అది మనకు తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
కానీ మా వ్యక్తుల మధ్య విభేదాలు అయితే ఏమీ లేవండి నాకు తెలిసి అయితే లేవు. ఉంటే మాట్లాడుకోరు కదా, అలాగా అంత సరదాగా ఉండరు కదా.
కరెక్ట్. బట్ ఈ టాక్ అయితే ఉంది సార్. అంటే మీ దాకొచ్చిందా?
అదే అదే ఉండుండొచ్చు.
ఆ!
అదే ఇప్పుడు దాసరి గారికి kodi rama krishna గారికి అసలు పడదు, ఇవన్నీ కూడా వినేవాళ్ళం అండి మేము అప్పుడు.
హ్మ్. హ్మ్.
అసలు వాళ్ళిద్దరికీ అసలు పడదు, ఈయన సినిమా తీస్తే పోటీగా ఆయన సినిమా తీస్తాడు, దాని మీద రిలీజ్ చేస్తారు, ఇట్లా మాట్లాడుకునేవారండి.
సార్.
కానీ ఆయన వాళ్ళ మధ్య మరి వాళ్ళు కలిసినప్పుడు అసలు ఈయనకి గురువు గారు అంటే అపరిమితమైన గౌరవం, kodi rama krishna గారికి దాసరి గారు అంటే అపరిమితమైన గౌరవం.
హ్మ్. హ్మ్.
ఆయన కూడా ఏనా కృష్ణ అని ఆయన చక్కగా మాట్లాడుకునేవాళ్ళు. ఒకసారి ఆ టైంలో ఎందుకు వచ్చింది, భారత్ బంద్ అనే సినిమా టైంలో ఇది ఎక్కువ వచ్చిందండి.
సార్. క్యాప్ ఆహ్, టాకొచ్చేసింది.
అప్పుడు ఆయన ఒక పిక్చర్ చేస్తున్నారండి, ఆయన మన వినోద్ కుమార్ గారితో ఒక పిక్చరు, సినిమా పేరు గుర్తు రావట్లేదు. అప్పుడు భారత్ బంద్ జరుగుతూ ఉంది.
ఓకే.
జరుగుతూ ఉన్నప్పుడు ఒకళ్ళొకళ్ళు మీద పోటీగా సినిమా చేస్తున్నారు అనేది ఎక్కడో వచ్చింది. మేము కూడా ఎక్కడన్నా కనిపిస్తే మిగతా డైరెక్టర్స్ అసిస్టెంట్ వాళ్ళు అడుగుతూ ఉండేవాళ్ళు, ఏంటి ఇలాగా పోటీ అంట కదా, ఇద్దరికి గొడవ అంట కదా, అది ఇది అని అడుగుతూ ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మ్యాగజైన్స్లో కూడా రాశారండి కొన్ని ఆ మ్యాగజైన్స్లో, వాళ్ళిద్దరికి ఏదో పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది ఏదో ఈ రేంజ్లో రా రాశారు.
ఓకే.
ఒకసారి ఇక్కడ హైదరాబాద్లోనే ఆ సినిమా షూటింగ్ జరుగుతుంది జూబ్లీ హిల్స్ ఒక బిల్డింగ్లో. సడన్గా దాసరి గారు వచ్చారు,
ఓకే.
మన మాల వేసుకొని ఉన్నారు ఆయన, బ్లాక్ డ్రెస్లో అది వచ్చారు. బ్రహ్మానందం గారు వెంట పెట్టుకొని వచ్చాడు ఆయన.
హ్మ్.
వచ్చి రాగానే ఈయన సడన్గా ఇంకా లేచి వెళ్ళి కాళ్ళకి నమస్కారం చేసి, గురుగారు ఏదంటే, ఏంటి రామకృష్ణ ఏంటి నీకు నాకేదో గొడవ అంట కదా, ఏంటి నీకేమన్నా తెలుసా అని అడిగారు. అది నాకు తెలుసా, అని చాలా సరదాగా మాట్లాడుకున్నారు. ఆయన ఉన్నంత వరకు ఈయన సిగ్గుపడుతున్నారు.
హ్మ్.
ఏ తీ షార్ట్ తీ అని, ఏంటి నేను వెళ్ళేదా వరకు షార్ట్ తీవా షార్ట్ తీ అని దాసరి గారు.
హ్మ్. హ్మ్.
ఈయన సిగ్గుపడుతూ ఈయన మన బాబు మోహన్ గారు ఆ సీన్ ఏదో చేస్తున్నాం, ఆయనకంతా యాక్టింగ్ చెప్పి చూపించేది ఇది చేసిన తర్వాత ఆయన అన్నారు, రామకృష్ణ చేసిన దాంట్లో సగం చేస్తే చాలా మీకు చాలా పెద్ద పేరు వచ్చేస్తుంది అని.
హ్మ్. హ్మ్.
అంటే అలా అలా ఉంటారండి. బయట వచ్చేవి వస్తూ ఉంటాయి, ఇంకా అవి మరి అది ఎందుకు వస్తాయో తెలియదు మనకి.
సార్. ఓకే. అంటే ఆహ్, మీ గురువు గారి కెరీర్ మొత్తం మీద చూసుకుంటే చాలా ఇనిషియల్ స్టేజ్‌లో బాలకృష్ణతో వరుస హిట్లు ఇచ్చారు.
అవును,
ఆ ముద్దుల మామయ్య అయితే అసలు ఇంకా ఆహ్, మువ్వగోపాలుడని సో ఇట్లా వరుస హిట్లు ఇచ్చుకుంటూ పోయారనమాట.
సూపర్ హిట్. అవునండి.
సో బాలకృష్ణ గారితో ఉన్న ఆ అసోసియేషన్ మీరు గమనించింది ఎప్పుడైనా ఒక సందర్భం ఉందా?
అంటే నేను యాక్చువల్గా బాలకృష్ణ గారు పనిచేసిన భార్గవ్ ఆర్ట్స్లో చేశారండి ఆయన ఎక్కువ.
సార్ అవును.
వాటికి బయట నుంచి ఆ స్క్రిప్ట్ ఆ ఫేర్ చేయడాలు ఇలాంటివి తప్ప షూటింగ్లకు వెళ్తూ ఉండేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
షూటింగ్లు ఆయన చేస్తున్నప్పుడు వెళ్ళి చూడడం తప్ప నేను డైరెక్ట్గా నేను వర్క్ చేయలేదు ఆ టైంలో.
హ్మ్.
అంటే డైరెక్టర్ గారి ఎప్పుడు మూడు నాలుగు సినిమాలు రన్నింగ్లో ఉండేయండి.
సార్.
మా మూడు బ్యాచ్లు ఉండేవి.
ఓకే. Unit wise.
దీనికి ఒక బ్యాచ్, దానికి ఒక బ్యాచ్, దానికి భార్గవ్ ఆర్ట్స్కి ఒక బ్యాచ్, ఇలా ఉండేవారు అనమాట.
ఆ! ఆ!
అలా ఎప్పుడైనా అలాంటివి చేశాను. కానీ కానీ అప్పుడు చాలా బాగుండేవారండి వాళ్ళు.
సార్. అంటే ఆ టైంలో ఎలాంటి టాక్ ఉండిందంటే, కోదండరామిరెడ్డికి చిరంజీవి హిట్ ఇస్తే బాలకృష్ణకి kodi rama krishna హిట్ ఇస్తారు.
అవునండి, ఆడియన్స్ అలాగే అనుకుంటారు కదండి అవన్నీ.
ఆ కాంబినేషన్ ఫైట్ అన్నమాట. ఆ!
వీళ్ళకి ఎవరు ఎవరెవరైనా సినిమా చేస్తే ఎవరిదైనా హిట్ ఇవ్వాలనే ఉంటుంది ఇక్కడ కదా.
హ్మ్. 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 హ్మ్.
ఆయనకి హిట్ ఇవ్వాలి, ఈయనకి హిట్ అనేది ఉండదు అసలు.
హ్మ్.
సినిమాకి సినిమా వాళ్ళకి తెలుస్తుంది అది, అంతే కదా.
సార్.
బట్ ఆడియన్స్లో ఏంటంటే అలా హిట్లు అవుతున్నాయి కాబట్టి అలా అనేసుకుంటూ ఉంటారు అంతే.
హ్మ్. సార్ అంటే ఇది మీకు అప్పుడు మీరు ఉండి ఉండకపోవచ్చు. బట్ మీకు తెలిసేమని అడుగుతున్నాను. ఆహ్, భానుమతి గారికి ఆహ్, మ మంగమ్మ గారి మనవడు కథ చెప్పడానికి వెళ్లారు. ఆయన గురువు గారిని kodi rama krishna గారిని గెట్ ఔట్ అన్నారంట. ఆ! ఆ సందర్భం ఏమన్నా ఐడియా ఉందా మీకు?
గెట్ అవుట్ అంటే అది నాకు తెలియదు కానీ గురుగారు చెప్తున్నప్పుడు వినడమే ఇవన్నీ, అప్పటికి మనం లేం కదా.
సార్.
సినిమా చేసేటప్పుడు మాత్రం నిన్నేమని పిలవాలి, నేను డైరెక్టర్ గారు అని పిలవాలా?
ఆ!
ఎందుకంటే పేరు పెట్టి పిలవను, ఎందుకంటే అది మా ఆయన పేరు
<laughs>
రామకృష్ణ గారు అని, భానుమతి రామకృష్ణ గారు అంటారు. భాను భానుమతి గారి హస్బెండ్ పేరు రామకృష్ణ గారు, ఆయన డైరెక్టర్, ఒకప్పుడు పెద్ద డైరెక్టర్ ఆయన.
సార్. సార్. అవును.
పేరు పెట్టి పిలవను నేను. మరి డైరెక్టర్ గారు అని పిలవమంటావా లేకపోతే కోడి అని పిలవమంటావా అంటే మీ ఇష్టం వచ్చినట్టు పిలవండమ్మా అంటే అక్కడి నుంచి కోడి అని పిలిచేవారట.
హ్మ్. హ్మ్. ఓకే.
అది చెప్పారు డైరెక్టర్ గారు చెప్తుంటే విన్నా అది.
అంటే నాకు తెలిసిన ఎక్స్‌పీరియన్స్ ఏందంటే, అంటే అది నేను ఆ వర్డు అని నేను వదిలేయకూడదు. దాని తర్వాత ఏం జరిగిందో చెప్పాలి. లేకపోతే అది రాంగ్‌గా ఎళ్ళిపోద్ది. ఆయన కథ చెప్పడానికి ఎళ్లారంట. ఆ క్యారెక్టర్ చెప్పేటప్పుడు దాంట్లో కొన్ని నాటు పదాలుంటాయి భానుమతి గారి క్యారెక్టర్‌కి.
అయి చెప్పినప్పుడు ఆమెకి ఆ పదాలు నచ్చలేదంట.
ఓకే.
ఆ!
ఆహా! ఆ!
సో, ఇలాంటి స్క్రిప్ట్ తెస్తావా నా దగ్గరికి అని చెప్పేసి కోపడి గెట్ ఔట్ అన్నారంట.
ఆహా! ఓహోహో!
ఆమె తర్వాత లేదమ్మా మీరే కావాలి, కావాల్సుంటే తీసేద్దామని చెప్పారంట.
<laughs> ఓకే.
తీసేసారంట.
ఓకే. ఓకే.
తీసేసాను, ఇంక సెట్‌కొచ్చారంట.
ఆ!
బట్ ఆమె డైలాగ్ చెప్పేటప్పుడు మళ్ళీ యాడ్ చేసే మళ్ళీ చెప్పించారంట. <laughs> మీ గురువు గారి జిమ్మికులన్నీ మీకు ఆమెకి మర్చిపోయింది.
<laughs> ఆ! అవునండి. అవునవును. ఆ!
ఆ పదంతో చెప్పేసింది.
ఆ!
చుట్టూ ఉన్నోళ్ళందరూ విపరీతమైన క్లాప్స్ అంట.
ఆ!
మొత్తం సెట్ గాని, నార్మల్ ఆడియన్స్ గాని ఆహ్, ఫస్ట్ డైలాగ్‌కే క్లాప్స్ అంట.
హ్మ్. హ్మ్.
పిలిచి ఏందయ్యా వాళ్ళు అంతలావున క్లాప్స్ కొడుతున్నారు, అంత బాగా చేశానా నేను అంటే, అప్పుడొచ్చి అమ్మ మీరు ఆ రోజు మార్చమన్నారు కదమ్మా, ఆ పదాలు నేను మార్చలేదు, దానికి వచ్చిన రియాక్షన్ ఇదంతా అంటే, అబ్బా నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నానయ్యా, ఈ క్యారెక్టర్ కావాలి, ఆ పదాలు నాకు ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్పి అన్నారంట.
ఆ! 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 <laughs> హ్మ్. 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 అవును. ఆయనకి బాగా మాస్ పల్స్ బాగా తెలుసండి.
హ్మ్.
ఇప్పుడు మీకు అదే మంగమ్మ గారి మనవడు సినిమా, అది యాక్చువల్గా రీమేక్ అండి.
సార్.
చాలా మందికి తెలియదు. తమిళ్లో భారతీ రాజా గారు చేశారు మన్వాసనయ్య అని పిక్చర్.
సార్. హ్మ్. హ్మ్.
అందులో పాండ్యన్ అను రేవతి గారు హీరోయిన్గా చేశారు.
సార్.
వాళ్ళు కొత్త వాళ్ళు ఆ సినిమాలో. ఆ సినిమా సూపర్ హిట్ అక్కడ.
సార్.
ఆ సినిమాని తెలుగులో మంగమ్మ గారి మనవడు అందిస్తారు. అదంతా ఎలా ఉంటుందంటే అండి, అదొక అదొక పొయిటిక్ టచ్ తోటి ఆర్టిస్టిక్గా ఉండే సినిమా అది, భారతీ రాజా గారి సినిమా.
హ్మ్. అక్కడ. ఆ! ఆ! ఆ!
దాని ముందు అది చూసినప్పుడు అది అది చేద్దాం అనుకున్నప్పుడు అసలు తెలుగుకి ఇంత రాగా ఉన్న సినిమా అసలు ఎలా ఆడుతుంది, ఇందులో కమర్షియాలిటీ ఏముంది, అసలు హీరోయిజం ఏముంది, లేకపోతే ఇది పోయి బాలకృష్ణ గారితో ఎలాగా అని చాలామంది చెప్పారటండి ఆ టైంలో.
హ్మ్. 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 హ్మ్.
అంటే అది వర్కౌట్ అవ్వదు అని, అది వర్కౌట్ అవుతుందా అవదా అనేది చేసిన తర్వాత కదా తెలుస్తుంది అని చెప్పి దాన్ని మొత్తం కమర్షియల్గా మార్చి కమర్షియల్గా ఆ సాంగ్స్ దంచవే మేనత్త అసలు ఈ ప్యాటర్న్లోనే ఉండదు ఆ సినిమా.
హ్మ్. హ్మ్. అబ్బా! ఆ!
అసలు మీరు ఇప్పుడు ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు, అది మన్వాసనయ్య అనే పిక్చర్ మీరు చూస్తే అది అసలు ఉండదండి, అసలు ఈ ప్యాటర్న్లోనే ఉండదు.
సార్. చాలా మందికి తెలీదు సార్ ఇది. హ్మ్.
క్యారెక్టర్లు ఇవి ఉంటాయి అంతే, స్టోరీ లైన్ అది ఉంటుంది, మిగతా అంతా మారిపోయింది.
ఆ! ఆ! సార్.
మారిపోయి ఇది పక్కా కమర్షియల్ అయిపోయి ఇది సూపర్ హిట్ అయిపోయి వన్ ఇయర్ ఆడేసింది ఇక్కడ.
సార్.
ఆ ఫస్ట్ షో చూశారట భారతీరాజా గారు, ఆయనకి పిచ్చి కోపం వచ్చేసిందటండి.
ఆ! ఓకే.
అంటే ఎప్పుడు తెలుగు వాళ్ళకి అసలు మనం సినిమానే ఇవ్వకూడదు రీమేక్కి, మొత్తం సర్వనాశనం చేస్తారు, అసలు నేను చేసింది ఏంటి ఇదేంటి అని అన్నారట.
హ్మ్. <laughs> హ్మ్. హ్మ్.
అసలు చెప్పకుండా వెళ్ళిపోయాడటండి ఆయన.
హ్మ్.
ఆ తరువాత సిల్వర్ జూబ్లీకి మళ్ళీ ఆయన్ని గెస్ట్గా పిలిస్తే అప్పుడు ఆయన చెప్పారటండి, ఈ సినిమా నేను తెలుగులో తీసుంటే అట్టర్ ఫ్లాప్ అయ్యేది, kodi rama krishna గారు కరెక్టు, ఎందుకంటే ఆ ఆడియన్స్ పల్సు ఆయనకే తెలుసు,
ఆ! <laughs> సార్.
నేను చేస్తుంటే ఇంత హిట్ అయ్యేది కానే కాదు అసలు ఈ సినిమా,
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఓకే అంటే ఏ లాంగ్వేజ్కి ఎక్కడ ఎలా చేయాలి అనేది ఇప్పుడు నేను కూడా ఆలోచిస్తున్నాను అని చెప్పారట.
హ్మ్.